అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికెళ్ళు రెండు సమానమే అయినా నాన్నెందుకో వెనకబడ్డాడు ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న ఇద్దరి శ్రమ సమానమే అయినా అమ్మ కంటే నాన్నెందుకో వెనకబడ్డాడు ఏది కావాలి అంటే అది వడ్డి పెడుతూ అమ్మ ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న ఇద్దరి ప్రేమ సమానమే అయినా నాన్నెందుకు బాగా వెనకబడ్డాడు ఫోన్లోనూ అమ్మ పేరే దెబ్బ తగిలినప్పుడు అమ్మా అని పిలవడే అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు నాన్న ఎప్పుడైనా బాధపడ్డా అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు నాన్నకి బంగారం అని ఒకటి నాన్న ఇలా వెనకబడిపోవడానికి కారణం ఆయన మా అందరికీ వెన్నెముక కావడమే వెన్నెముక వెనక ఉండబట్టే కదా దన్నుగా నిలబడగలుగుతున్నాం ఇదేనేమో నాన్న వెనకబడిపోవడానికి కారణం